చెప్పి దరఖాస్తు పెట్టుకుంటే వాళ్ళ వాళ్ళ దరఖాస్తు చూస్తులేరు వాళ్ళ గురించి మాట్లాడలేని పరిస్థితి ఇవన్నీ ఎవరు మాట్లాడలేదు మిస్టర్ కోదండరామ్ మాట్లాడలేదు వేరేది మిస్టర్ కోదండరామ్ మల్లెపల్ల లక్ష్మీ మాట్లాడలేదు వేరే మిస్టర్ మల్లెపల్ల లక్ష్మీ కాసీం మాట్లాడలేదు ఎక్కడ మిస్టర్ కాసీమ్ ఆయన కథలు చెప్పుకుంటే ఈ రోజు అక్కడ చూస్తున్నారు ఏది విద్య అనే లవ విద్య అనే అమ్మాయి కంట విద్య అనే అమ్మాయి కంట ఈరోజు రేవంత్ రెడ్డి లవ్వర్ అంట అని చెప్పేసి ఆయన కథలు చెప్పుకుంటే ఆయన కూర్చుంటారు వేరే మిస్టర్ గంట చక్రపాటి ఈ రోజు వీళ్ళందరూ రేవంత్ రెడ్డి సంకలచి ఈరోజు మేధావులు అనేటోడు పన్నెండు వందల మందిని మీరు రెచ్చగొట్టి ఈ రోజు పన్నెండు వందల తెలంగాణ యువకులు అబ్బా పరీక్షలు వచ్చిన తర్వాత మనం చింపుకుందాం మీ పేపర్ చెప్పుకోండి అన్న పరిస్థితి ఈరోజు రెండు వేల పదహారు పేపర్ లీకేజ్ ఎవరు చేసిర్రు కలవకుండా కవిత కాదా కనబడతా రేవంత్ రెడ్డి ఎంక్వైరీ చేయవా రెండు వేల ఇరవై రెండు పేపర్ లీకేజ్ ఎవరు చేసిండ్రు ఎంక్వైరీ చేయవా ఈ రోజు ఎన్ని ఉన్నాయి తెలంగాణలో సేవా ప్రియాంక గాంధీ గారు బాధాప్త తెలంగాణకు వచ్చి రెండు లక్షల పోస్టు సంవత్సరం లోపు నింపుతామని చెప్పి పంచి అబద్ధం చెప్పి అబద్దం కాదని నాలుగు వేల నిరుద్యోగ ప్రతిస్తామని అబద్ధం కాదా ఈ రోజు రిటైర్ అయిన వాళ్లకు మేము సిపిఎస్ అధిక భయంకరంగా పెన్షన్ కంపల్సరీ పెన్షన్ స్కీమ్ అని ఒకటి పెట్టారు వాళ్ళకి నాలుగు నెలలు ఇస్తారు నాలుగు నెలలు ఇస్తే మొత్తం పైసలు ఇవ్వాలి కాబట్టి నాలుగు నెలల పై ఐదు నెలల పైసలు అంటే రెండు వేల ఇరవై ఇరవై నాలుగు మే జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ ఐదు నెలలు వాళ్ళ అకౌంట్లలో వేస్తే ముప్పై లక్షలు నలభై లక్షలు ఈ కంపల్సరీ పెన్షన్ స్కీమ్ అవి రిలీజ్ అవుతాయి అవి రిలీజ్ కావద్దని చెప్పి ఐదు నెలల పైసలు వేస్తారు రిలీజ్ అయితే ఎంత ముప్పై నలభై లక్షల ముప్పై లక్షలు వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి కాబట్టి అవి వాళ్ళ అకౌంట్లో పడదు కాబట్టి వాళ్ళ అకౌంట్ తెలంగాణ ప్రభుత్వం ఇవ్వాల్సిన ఏవి వాళ్ళ టెన్ పర్సెంట్ ఏదైతే జమ చేయాలో కావాలని జమ చేస్తారు దేనికోసం జమ చేస్తలేరు దేనికోసం మాట్లాడతలేరు అంటే ఆ రిటైన్మెంట్ పైసలు మొత్తం ఇవ్వాలని ఇవన్నీ క్రిమినల్ ఆలోచనలు కాకుండా ఏంది ఈ ధమాక తెల్లాలేస్తే క్రిమినల్ కుట్రలు కాకుండా ఇక ఏంది ఇంత దారుణంగా ఇంత భయంకరంగా పరిస్థితులలో ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంటే ఈ రోజు మేమా మీరా అరే కుట్ర ఎంత భయంకరం చెప్పండి వాళ్ళు రిటైర్డ్ అయిపోయి రిటైర్డ్ అయ్యి దాదాపు ఇరవై నెలలు గడిచింది నాలుగు ఐదు నెలల పైసలు ప్రభుత్వం వాళ్ళ గ్రాంట్ ఏదైతే టెన్ పర్సెంట్ వాళ్ళు వెయ్యాల ఐదు నెలలు అయ్యి చేస్తే వీళ్ళు నలభై లక్షలు ఇస్తా వీళ్ళే అది చెప్పి వేయకున్న పర్వాలేబి నువ్వు ఐదు నెలలు వేయకు మా పైసలు మాకు ఐదు నెలలు మీకు దానం చేస్తున్నాం తీసుకున్నా కానీ లేదు మేము ఐదు పైసలు మీకు వెయ్యాలి అప్పుడే రావాలి ఎందుకంటే ఈ పైసలు ఎగదొబ్బనకి ఇవన్నీ ఎగదొబ్బనకి దాదాపు ఆ విధంగా కొన్ని వేల కోట్ల రూపాయలు పదివేల మంది సిపిఎస్ఈ కంపల్సరీ పెన్షన్ స్కీమ్ వాళ్ళు దోపిడీ గురవుతున్నటువంటి పరిస్థితి ఈ ఈ రోజు వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు పెన్షన్లతో ఎవరు బతుకుతారా బతుకుతున్నారు ఎవరు ఈపీఎస్ నైన్టీ ఫైవ్ స్కీమ్ పెన్షనర్స్ ఈ రోజు ఎంతమంది వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయల పెన్షన్లతో బతుకుతున్న పరిస్థితి ఈ రోజు తెలంగాణలో పదిహేను లక్షల మంది ఉన్నారు ఎవరు మాట్లాడుతుండ్రు ఎక్కడ మాట్లాడుతుండ్రు ఏడైతుంది ఏడైతుంది ఈ రోజు నా పన్నెండు బాధాకరణ విషయం అయితే నాకు ఒక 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 ఒకరికి గ్యారంటీ ఉండే అంటే నాకు రేవంత్ రెడ్డి గారు మోసం చేసిన చీఫ్ సెక్రటరీ మోసం చేసిన ఫైనాన్స్ సెక్రటరీ మోసం చేసిన ఎవరు మోసం చేసిన గవర్నర్ గారు మాత్రం నా హక్కును కాపాడతారని నేను అనుకున్నా గవర్నర్ గారి హక్కు కాపాడతారనుకున్నా ద హెడ్ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ గవర్నర్ గారు నేను కాపాడతారనుకున్నా ఈ రోజు ఫండమెంటల్ రైట్స్ కాపాడే బాధ్యత రే మన గవర్నర్ ఆయన కాపాడతారనుకున్నా కానీ ఆయన కూడా ఎవడో నాకు తెలియదు పోవాలంటుంది రోజు నీకు నాకు సంబంధం లేదంటు నీకు నాకు అలా లోపడిపోయానికి బీజేపీ ఎంబుల ఉన్న జీబులు అన్నీ లోపడిపోతాయి రాజ్భవన్లోకి కానీ ఈరోజు వినతి పత్రం పోయేటోళ్ళు మాత్రం గేటు కాడే ఆగాలి నీకు వినతి చెప్దామనుకో గేట్ కాడే ఆగాలి వాళ్ళు ఐదేళ్ళ పిల్ల పుట్టిన పిల్లకెళ్ళి మొదలుపెట్టి ఈరోజు కాటికి పోయే వృద్ధుల దాకా ఎవరిని గేటు దలిపినా నువ్వు హక్కు కోసం మాట్లాడానికి వచ్చినావా చలో జైలు అని చెప్పేసి ఈ ఈరోజు పంజాగుట్టి సోమాజిగూడ వరకు మొత్తం పోలీసు పెట్టి దీన్ని దాక్షిణంగా అరెస్ట్ చేపిస్తున్నట్టు వార మేము ఎట్లా మౌనంగా ఉంటాం ఎట్లా కాముకుంటాం దీనికోసం ఏమేమి తెలంగాణ తెచ్చుకున్నది అనుకున్నారు కావచ్చు సంఘాలు నా సంఘాలు పెట్టుకున్నా మేధావులు ఉన్న అర్రలేసుకున్నా ఇక్కడ మాట్లాడే వాళ్ళు ఎవరు ప్రకృతి అనేది ఒకటి ఉన్నది మిస్టర్ ప్రకృతి అనేది ఉన్నది అందుకెళ్ళి ఎవడో ఒకడు వస్తాడు ఏదో ఒకళ్ళు మాట్లాడతారు అలా ఎవరికి వాళ్ళు వేసారు ఆ నాయకత్వం లేని యుద్ధం నడుస్తుంది తెలంగాణ ప్రభుత్వంతో ఉద్యమకారులు సపోర్ట్ ఈ ఈరోజు యుద్ధం నడుస్తుంది తెలంగాణ ప్రభుత్వంతో ఈరోజు ఎవరి మద్దతు లేకుండా నడుస్తుంది శాసనసభల్లో ఉన్నా కానీ ప్రతిపక్షాల మద్దతు లేకుండా ఈరోజు యుద్ధం నడుస్తుంది తెలంగాణ ప్రభుత్వంతో అది కామన్ మ్యాన్ కన్నెర చేస్తే ఏ విధంగా అంటే అనేదో ఈరోజు పెద్ద పెద్ద పార్టీలు ఇస్తే కూడా పెద్ద పెద్ద పార్టీలు పిలుపునిస్తే కూడా ఇలాంటి వరకు రాజ రాజ్భవన్ దగ్గరకు ఏ ఏ పార్టీ కూడా ఇలాంటి వాళ్ళు పోలేదు కానీ ఇవాళ రిటైర్మెంట్ అయిన కామన్ మ్యాన్ ఏడు దగ్గర పోయి మిస్టర్ గవర్నర్ థమ్ అవుట్ అని చెప్పి తలుపుగొట్టిన పరిస్థితి నువ్వు అరెస్ట్ చేస్తే చేసుకోవచ్చు నా హక్కు గురించి మాట్లాడితే మాట్లాడవచ్చు కానీ మిమ్మల్ని మాత్రం ప్రశ్నించే హక్కు మిమ్మల్ని మాత్రం మేము ఈరోజు నిలదీచే హక్కు మా పైన ఉన్నది చెప్పి ఈరోజు తెలంగాణ ఉద్యోగులు అది నిరూపించింది ఈరోజు ఈ రోజు మీరు అరెస్ట్ చేస్తే చేస్తుండొచ్చు కానీ ఈరోజు వాళ్ళు నిరూపించుకున్నారు మీ దగ్గరకు వచ్చాను వందలాది మంది అరెస్ట్ అయ్యారు జిల్లాల వారికి అరెస్ట్ అయ్యారు ఈ రోజు వృద్ధులను చూడకుండా వీళ్ళని ఏం చేయగలుగుతారు వీళ్ళని కొంటగా కొట్టగలుగుతారా నన్ను చంపగలుగుతారా పొడగలుగుతారా రాని మాట్లాడతారు అన్ని బాధ్యత ఇంట్లో ఏమైతుంది గవర్నర్ గారికి అనా ఏమైతుంది బాధ్యత ఇప్పుడు ఇంత పోరాటం చేస్తారు కదా మీరు వ్యక్తిగతమైన ప్రభుత్వ సంఘాలు మద్దతు ఉందా మరి ఎవరు సంఘాలు ఉన్నారు కదా వాళ్ళంతా అరెస్ట్ అయింది ఇప్పుడు సంఘాలంతా దొంగ సంఘాలంతా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సంఘాలు ఉన్నారు కదా వాళ్ళ సంఘాలు బాబు మాట్లాడితే నేను ఎందుకు అలా నా అవసరం మొత్తం అవసరం వ్యక్తిగత పోరాటమైన మరి ఎవరు చేస్తుంది నీకు ఎట్లా కనబడతా అట్లా అనుకోవచ్చు ఎట్లా కనబడతా అట్లా అనుకోవచ్చు నాకేం ఇబ్బంది లేదు ఇది ఇది ఎవరి పోరాటం దేనికోసం మాట్లాడుతుంది ఎవరి కోసం మాట్లాడుతుంది అనేది ప్రతి ఏడో గ్యారెంటీ గా ప్రజాస్వామ్యాన్ని కాపాడుతామని హక్కునిస్తా ఉన్నా స్వేచ్ఛనిస్తా ఉన్నది ప్రభుత్వం ఇది హక్కు స్వేచ్ఛనిస్తుంది అనుకోవచ్చు రేవంత్ రెడ్డి మాట్లాడతారు కదా పెద్ద పెద్ద మీటింగ్ ఇది నా గేటు నా ఇల్లు గేటు రేవంత్ రెడ్డి ఇల్లు గేటు కాదు నేను బయటికి పోతా అంటున్నా నా గేట్ల బయటికి పోనిస్తున్నా స్వేచ్ఛ నేను పెద్ద క్రిమినల్ నా మీద ఎనభై తొమ్మిది క్రిమినల్ కేసులు ఉన్నాయి నేను పెద్ద పెద్ద దందాలు చేసిన భూ కబ్జాలు చేసిన బ్లాక్ మెయిల్ చేసిన ఓటు నోటు దొంగ ప్రధాన దొంగ నేనే కాబట్టి నాతో శాంతి భద్రత ఉన్నది కాదని నేను అంటున్నానా కాదని అంటున్నా దొంగ నా మీద ఫోర్ ట్వంటీ కేసు కూడా ఉన్నది కేసులో చిట్టా నెంబర్ ఫోర్ రెండు కేసులు ఉన్నాయి ఫోర్ ట్వంటీ కేసు నా మీద అర్థం ప్రభుత్వ ఉద్యోగం నా ప్రభుత్వ ఉద్యోగం నా దగ్గర దాచిపెట్టుకున్న పైసలు కూడా నేనే దొప్పేసిన నేను హార్వర్డ్ యూనివర్సిటీ పోతున్నా అని చెప్పి పుస్తకాలు లేకుండా నేను ఊపడి పెన్ను లేకుండా నేను క్లాస్ రూమ్ లో కూర్చున్నా ఏం నోట్స్ లేకుండా నేను బయటకు వచ్చిన నేను పాస్ అయినా సర్టిఫికేట్ పట్టుకొచ్చిన ఆదేం చదువు నాకు కూడా తెలియదు కానీ అసలు చదువు నేను చదువుకున్నా ఇంకా నేను అడుగుతారా రావచ్చు కూడా నేను పెట్టుబడులు తీసుకొచ్చిన ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల కోట్లు నాకు మాట్లాడ రాకుండా నన్ను చూసిన నమ్మించు అదే అందా అంత పెద్ద క్రిమినల్ నేను అందుకని నేను శాంతి భద్రతను భగ్నం చేస్తున్నా ఇంకా నేను అరెస్ట్ అయినాకున్నా ఇంకేమైనా అడిగితే అడుగు అంటే ఇప్పుడు సచివాలయాన్ని ముట్టడించకుండా రాజ్భవన్ ముట్టడించడానికి ప్రధాన కారణం ఏమైనా ఉంది ఎవరు ఈరోజు జిల్లా అసెంబ్లీ పోయినాం సచివాలయం దగ్గర లోపలికి పక్క చేసాను రావద్దని ఆల్రెడీ జీవోనే పాస్ చేశాను దాని గేట్ దగ్గర ఆపుతారా డౌట్ ఉంటే నువ్వు రా ఇప్పటికి నా నెల అయింది నాకు సచివాలయంలోకి ఎంట్రీ లేదు ఎంట్రీ కాకుండా ఏది మన ఇప్పుడు కుబేర్ ఇలా మెయిన్ ఎవరు ఎవరకుంటున్నావు ఫైనాన్స్ సెక్రటరీ కుబేర్ ఆ కుబేర్ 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 గుంకర్నూర్ పేరు బిల్లా నెంబర్ ఫార్టీ టూ ఆయన గిఫ్ట్ ఇచ్చింది ఇవాళ చీఫ్ సెక్రటరీ ఎవరిచ్చిందో చెప్తలేడు బిల్లా నెంబర్ ఫార్టీ టూ గొర్రెల స్కామ్ మొదలుపెట్టింది ఎవరు తెలుసా ఆయన ఇప్పుడున్న ఫైనాన్స్ సెక్రటరీ సందీప్ కుమార్ సుత్తానియా గొర్రెల స్కామ్స్ కీ పర్సన్ సలహాలు ఇచ్చింది వీళ్ళే ఈ రోజు బస్సు బొచ్చడు గొర్రెలు ఉన్నాయి మనకు ఏడబైనా అవే ఉన్నాయి అనంతపూర్లు అవే ఉన్నాయి బల్లారులో అవే ఉన్నాయి ఐడియా ఇచ్చింది వీళ్ళు ఉన్న ఫైనాన్స్ సెక్రటరీ ఇన్ని నేను మాట్లాడుతున్నా ఈ రోజు ఎందుకు నా మీద కేసులు పెట్టారు వీళ్ళు ఎందుకంటే అవి దొంగలు బరాబ్బరు ఉన్నాయి దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నాం పోతామని చెప్పేసి కూసుకొని కూస్తున్నాం కాబట్టి ఈ రోజు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ తెలంగాణ అప్రజాస్వామ్య చర్య జరుగుతూ ఉంది ఈ రోజు నిరుద్యోగులే కాదు ఉద్యోగులకు కూడా భద్రత లేదు ఇదివరకు నౌకర్ లేకుండా పిల్లలు ఇచ్చేటప్పుడు కాదు ఈరోజు ప్రభుత్వానికి ప్రభుత్వ ఉద్యోగ పిల్లలు ఇయర్ వచ్చే రోజులలో చూడండి అసలు పరిస్థితి వస్తుంది ఈ రోజు ఈ రోజు లంచాలేం తీసుకుంటున్నానుకున్నాం ఏసీపీకి ఎందుకు పట్టు పడుతున్నారు రేపటి దాన్ని ఎక్కువ సిపిఎస్ ఉంటారు అంటే కంపల్సరీ పెన్షన్ రానోళ్ళు రేపు నా భర్త కూడా ఇళ్ళ లెక్క అవుతుంది అని చెప్పేసి లంచాలు అంటే టైటానిక్ సినిమాల పడవ గుద్దుకున్నాక గుద్దుకున్నాకా దొరుకుతా ఉంటారు సత్త బద్ద అట్లా ఏసీ బోల్ తెగి లంచాలు తీసుకుంటూ దొరుకుతాయి దొరుకుతూ తప్పించుకుంటారు తప్పించుకుంటారు ఈ రోజు ఇవన్నీ ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు ఈ బకాయిలు రావాలంటే ఈ రిటైర్డ్ అయిన ఉద్యోగులనే అడుగుతున్నాడు ఏ పథకం ఆ పనులు చెప్పండి నేను ఆపుతా అంటున్నాడు మరి చెప్తే ఏమైతే వీళ్ళు ఆయన డిఫరెన్స్ బిట్వీన్ పథకం అండ్ కమిటెడ్ ఎక్స్పెండిచర్ అర్థం అందా ఇవాళ బిర్యానీ తినేది ఉన్నది కాబట్టి నేను నా ఇంట్లో పూలు చేయించుకుని కూలీ అంటే పూల నా ఇంట్లో ఇలా బిర్యానీ తినేది ఉన్నది నా ఇంట్లో కూలి పని చేసిన వాళ్ళు మీ జీతం బిర్యానీ తినేది ఉంది మీ బిర్యానీ ఆపాన్నా లేకునే వాళ్ళ కూలి ఆపాలా అంటే ఏం చెప్పాలి ఈరోజు ఫస్ట్ కూల్ అయ్యాలి కూలయ్యాల బక్కు అసలు పన్ను పెట్టుకోవద్దు అసలు కాకుండా దిగిపోవాలి నువ్వు నేను చర్చించడానికి రెడీగా పైసలు ఎక్కడికెళ్ళ ఆదాయం ఉందో నేను చూపెడతాను నా డాక్యుమెంటేషన్ ఉన్నది ఈ రోజు జిఎస్టీ నువ్వు పెట్రోల్ పోసుకోగానే ముప్పై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు మోడీకి పోతే ముప్పై రూపాయలు రేవంత్ రెడ్డికి వస్తాయి పెట్రోల్ కేన్ మొదలు పెట్టి ఈ రోజు ప్రతి దాని మీద ట్యాక్స్ ప్రతి దానిలో పైసలు వస్తాయి అట్లా పద్దెనిమిది వేల కోట్లు వస్తాయి పద్దెనిమిది కోట్లలో ఫస్ట్ నువ్వు ఉద్యోగుల జీతాలు డిఏలు పిఆర్సీలు వాళ్ళ హక్కులు వాళ్ళకి ఇచ్చిన తర్వాత నువ్వు వేరే దీనికన్నా వాడాలి నువ్వు ఇవన్నీ తెలిసినా కూడా మనం పథకాలు ఎందుకు పెట్టినా ఎవరు అడిగింది పథకాలు అడిగిందా ఆ రోజు ఆ రోజు ఆ ప్రభుత్వం మీద పోరాటం చేసింది మేమే మాకు తెలియదు ఏమన్నా విన్నావా ఈ రోజు నువ్వు ఎన్ని కమిషన్లు ఏ కమిషన్ ఏవన్న పొచ్చి పీకినావు నువ్వు కాళేశ్వరం మెగా గానీ బొచ్చి పీకినావా లేకుంటే నువ్వుస్ ఏది టీజీ పిహచ్ స్కామ్ జరిగినా అందే బీక్ నావా గొర్రెల పచ్చిన ఎన్ని గొర్రెల పొచ్చి పిండినవు నువ్వు ఏం చేసినావు నువ్వు చాలా చాలా నేను వన్ టు వన్ కూర్చున్నా చాలా మాట్లాడాలత్త కాకపోతే ఈ రోజు వాళ్ళు మాట్లాడతానే కదా ఇక్కడ పెట్టింది ఆమె కాబట్టి ఈ రోజు అజన్ గారు గత ప్రభుత్వం చేసినటువంటి మొత్తం అక్రమాలు ఆరోపణలు మొత్తం కూడా ఇప్పుడు వీళ్ళు అంటున్నారు కదా రేవంత్ రెడ్డి స్వయంగా వాళ్ళు చేసిన నిర్లక్ష్యం వల్లనే వాళ్ళు చేసిన అప్పులు మొత్తం ఈ రోజు తీర్చలేకపోతున్నారు అందుకని ఈ రోజు ఇన్ని సందర్భాలు ఎదురైతున్నాయి నాకు ఇంకా వాళ్ళ చేసిన కొట్టేసింది ఏదైతే నువ్వు కమిటెడ్ చేస్తున్నావు ఏదైతేను ఎక్స్పెండిచర్ కమిట్ చేసుకున్నావు వాళ్ళ ఎక్స్పెండిచర్ వాళ్ళ వాళ్ళకి బరాపరియాలని వాళ్ళ హక్కులు వాళ్ళకి ఇయ్యాలంటున్నా వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇయాలంటున్నా ఈ రోజు అవన్నీ పక్కన పెట్టి ఈ రోజు వాళ్ళ హక్కులని కాల రాసి ఈ రోజు మాట్లాడతామన్నా గవర్నర్ గారి దగ్గర పోత మాట్లాడకుండా చేస్తున్నప్పుడు ఎట్లా చెప్పు ఈ రోజు మాట్లాడితే నేను ఎక్స్ ప్రభుత్వం రాబడి పెడతా ఇవ్వాల్సిన పైసలు చూపెడితే ప్రతి దానికి మార్గం చూపెడతా మా తను మాట్లాడమన్నా నువ్వు ఈ రోజు ప్రభుత్వం బ్రెయిన్ స్పైన్ లైన్ పక్కన పెట్టుకున్నారు అంటే చెప్పిన ప్రతి దానికి సంపన్న కొట్టేటోళ్ళను పక్కన పెట్టుకున్నారు అదే ఆరుగురు సలహాదారులు ఉన్నారు ఒకడైనా పనికి వచ్చేటోళ్ళు ఉన్నాడబ్బా ఒకేమో పెట్టెలు మోస్తాడు ఒకడేమో బొగ్గేలు మోస్తాడు ఒకడేమో షార్లు కప్పుతాడు గవర్నమెంట్ అడ్వైజర్స్ చెప్తున్నా అరకైనా వేనంటే వాళ్ళు ఏం చేస్తాడు బొగ్గేలు మోస్తాడు ఓడు పెట్టెలు మోస్తాడు కూడా సంచులు మోస్తారు ప్రభుత్వ అడ్వైజర్లు బాగా ఉంటారా ఏదో జ్ఞానవంతులు విద్యా రాజశేఖర రెడ్డి గారు ఒక్కరినే పెట్టుకున్నారు కేవీపీ రామచంద్ర అంటారు ఆయనతోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నడిపి మీ దగ్గర ఆరు సలహాలు ఉన్నాయి ఏం సలహాలు ఇస్తున్నాయి ఈరోజు ఏం ఏం సలాహాలు ఈ ఈరోజు తెలంగాణ దేనికోసం తెచ్చుకున్నాం మనం మంది దేనికోసం చచ్చిపోయారు ఉద్యోగులు దేనికోసం పోరాటం చేస్తున్నారు కాబట్టి ఈ రోజు ఉద్యోగ సంఘాలు కూడా మాట్లాడలేని పరిస్థితిలో ఈ రోజు తెలంగాణ సమాజం వచ్చింది ఈ రోజు ఏడు వందల కోట్లు రిలీజ్ చేస్తున్నావని బట్టి విక్రమార్క చెప్పిండు నెలకు మరి ఇప్పుడు ఆయన తోటి డైరెక్ట్ ఈ కాకుండా ఆయన తోటి ఎందుకు మాట్లాడలేమంతే కానీ ఏడు వందల ఏడు వందల మందిని పోగ పిలిచిండు భూగా పిలిచి అందరికి చెప్పినట్టు పది మందికే వండినా అని ఈ ఏడు వందల మంది ఏమనుకుంటున్నాను అంటే ఈ పది మందులు అన్న మనకే దొరుకుతాయి ఏడు వందల మంది అసలు కట్టేందుకు వంట చేయలేదు అక్కడ అదే అంటే ఏడు వందల కోట్లలో ఒక్క రూపాయి కూడా రాలేదు పెట్టమాల గవర్నర్ ప్రభుత్వంతో మాకు గవర్నర్ గానీ కలుస్తా ప్రభుత్వం చేత గానీ పని చేత పని అంటే ఈ ప్రజాస్వామ్యం బాబా ఇది ఇది అంతా ఇదంతా వాళ్ళదే ఇది గవర్నమెంట్ పెడితే గవర్నర్ ఆఫీస్ తీసుకపోండి గవర్నర్ రైట్స్ కాపాడుతాడు రైట్స్ ఆయన ఫండమెంటల్ కాపాడి ఫండమెంటల్ రైట్స్ కాపాడి ఫండమెంటల్ రైట్స్ ாயம் கவரீட் அக்கா అనలన నడువు కెమెరామెన్స్ కెమెరాట్ జేయాల చూస్తాది అద ఫోన్ అది ఫోన్ మార్దిదలా ఇప్పుడుట్లా రాజభవన కాలేకపోతే నాకు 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 తెలిసి భారతే వీరప్పన్ గురైతే తీసుకుపోలేగా కాలేపుడు రాజభవన కాలేపో పోలీస్ స్టేషన్ క రాజభవనకెళ్తురా పోలీస్ స్టేషన్కెళ్తురా రాజభవన క్యాపా కే బరే వాళ్ళు పోలీస్ లో పోలీస్ స్టేషన్ తీసుకుపోతే ఏం చేస్తారు ఆ పోలీస్ బరాల పోలీస్ స్టేషన్ కంటర్ మీరు రాజభవన రికార్డ్ తీసుకుపోలే దారి మలిసే మైక్ ಮೈಕ್ ಆನ್ ಮಾಡ್ಕಿಸ್ಕೋ ಯೇನಥಿಂಗ್ ಮೈಕ್ ಆನ್ ಮಾಡ್ಕಿಸ್ಕೋ ಜಡು ಮಾರೇನು ಆಗಿ ಆಗ್ ಆ ಮೈಕ್ ಬಟ್ಕನ್ ಆಗ್ ಆಗ್ ನಿಂತಾ ಹೋಗೋನು ಕಡೋ ಬರಿ ರಾಮನಾ ರಾಮನಾ ಮ್ತೆ ಅಂದ್ರೆ ಅವ್ತೋ ಆಗ್ತೋ ಅವ್ತೋ ಮ್ತೆ ಮನಕ್ಕೆ ಇಲ್ಲನೇ ಯೇನ ಸರ್ ಆಗ